ఈరోజు మనందరి కోసం సిద్ధంగా ఉన్న కథ ఏంటి అంటే ఆవు మెచ్చిన పులి, సంయుక్త అక్షరాలు లేని కథ. ఇది పంపినవారు డాక్టర్ ఎం హరికిషన్ గారు, కర్నూలు నుంచి. ఒక అడవిలో ఒక పులి ఉండేది. అది చాలా మంచిది. ఆకలేసినప్పుడే జంతువులను చంపేది. కానీ చిన్న చిన్ని జంతువులను అస్సలు ఏమనేది కాదు. పెద్ద పెద్ద జంతువులను చెడ్డవాటినే వేటాడేది. మిగతా సమయాల్లో అన్నింటితో మంచిగా మాట్లాడేది, పలకరించేది, బాధల్లో ఉన్నప్పుడు ఆదుకునేది కూడా. దాంతో అడవిలోనున్న చిన్న చిన్న జంతువులంతా సంబరంగా పులి చుట్టూనే తిరుగుతా, మాటలు కలుపుతా, తమను ఏవైనా చంపాలనుకుంటే ఆ విషయం చెబుతా ఉండేవి. ఒకరోజు పులికి ఆకలైతా ఉంటే వేటకు బయలుదేరింది. పొద్దున్నుంచి ఏవీ ఎదురుపడలేదు. ఏమబ్బా, ఈరోజు ఒక్కటి కనపడడం లేదు, అడవిలోని నక్కలు తోడేళ్ళు ఏమైపోయినాయి అనుకుంటా పోతా ఉంటే దానికి ఎదురుగా ఒక ఆవు కనపడింది. పులి అంతవరకు ఎప్పుడూ ఆవును చూడలేదు. అసలు ఆ అడవిలో ఆవులు ఎక్కడా లేవు. దాంతో ఇది చూడ్డానికి పెద్దగా బలంగా ఉంది, రెండు కొమ్ములు కూడా ఉన్నాయి, కానీ మొహం చాలా అమాయకంగా ఉంది. ఇది మంచిదా చెడ్డదా, దీనిని చంపాలా వద్దా అని ఆలోచించసాగింది. అంతలో ఆవు పులిని చూసింది. చారలు చారలతో కూరపళ్ళతో అది చాలా పెద్దగా గంభీరంగా ఉంది. ఇదేం జంతువు అబ్బా అనుకుంటూ చిరునవ్వుతో దగ్గరికి పోయి, నా పేరు ఆవు, అడవి నాకు చాలా కొత్త, మనుషులతో కలిసి ఉంటాను, శాకాహార జంతువును, గడ్డి ఆకులు పళ్ళు తింటా ఉంటాను, నువ్వు ఎవరు అని అడిగింది. పులికి ఆవు అమాయకురాలని తెలిసిపోయింది. దాంతో, నా పేరు పులి, అడవి జంతువును నేనంటే అడవిలో అందరికీ భయం, మాంసాహారం తిని బతుకుతాను అనింది. ఆ మాటలకు ఆవు బెదిరిపోయింది. పోయి పోయి దీని నోటికి చిక్కినట్టున్నానే అనుకుని పారిపోవడానికి వెనక్కి తిరిగింది. అంతలో పులి, ఆగు తల్లి, నేను మిగతా పులులు లెక్క కాదు, చెడ్డ జంతువులనే వేటాడుతాను, కానీ నీలాంటి అమాయకులను కాదు. ఏమీ భయపడవద్దు, ఇంతకు నువ్వెందుకు ఇలా మా అడవిలోనికి వచ్చినావు అని అడిగింది. ఇక ఆవు బాధతో తల వంచుకొని, ఈ అడవికి ఉత్తరం వైపు ఉన్న ఊరే మా ఊరు. మా యజమాని రోజు మా ఆవులనంతా అడవి బయట ఉన్న పెద్ద పచ్చని మైదానానికి మేత మేయటానికని తోలుకొని పోతాడు. రోజు అక్కడ మేము కడుపు నిండా తిని సాయంకాలం అంతా తిరిగి వెళ్ళిపోతాము.
పొరపాటును కూడా ఎవ్వరము అడవిలోనికి అడుగు పెట్టము. నాకు ఒక చిన్న దూడ ఉంది, 6 నెలల అమాయకురాలది, ముచ్చటగా ముద్దు పెట్టుకునేలా ఉంటుంది. అది ఆడుకుంటూ ఆడుకుంటూ పొరపాటున అడవిలోకి వెళ్ళిపోయింది. నేను అది గమనించలేదు. సాయంకాలం అన్ని ఆవులు వాటి దూడలు వచ్చేసినాయి, కానీ నాది రాలేదు. దాంతో నా దూడను వెతుక్కుంటా ఇక్కడికి వచ్చినాను అనింది. దాని కళ్ళల్లో నుంచి నీళ్ళ చుక్కలు కారి టపటపా కింద పడి కింద ఉన్న గడ్డి మీద పడినాయి. ఆ మాటలకు పులి, వింటా ఉంటే నాకే ఇంత బాధగా ఉంటే కన్న తల్లివి నీకెంత బాధగా ఉంటుందో కదా అమ్మా, పర్వాలేదు, ఇంకా నీ దూడ బతికే ఉంటే నేను తప్పక కాపాడుతాను. ఈ అడవిలో ఎక్కడ ఏ పొద ఉందో, ఏ పొదలో ఏ జంతువు ఉందో, ఏ జంతువు గుణం ఎలాంటిదో, ఎప్పుడు ఎక్కడ తిరుగుతాదో అన్నీ నాకు తెలుసు. ముందు నీ దూడ ఎక్కడ తప్పిపోయిందో చూపించు, నేను వాసన పసిగట్టి అది అడవిలో ఎటువైపు ఎక్కడికి పోయిందో కనుక్కొని తెచ్చి నీ చేతిలో పెడతా అనింది. రెండు వేగంగా ఆవులు మేత మేసే మైదానానికి చేరుకున్నాయి. పులి అక్కడంతా వాసన చూసుకుంటా ముందుకు పోతా అడవిలోనికి వచ్చింది. దానికి ఒకవైపు దూడ వాసన వచ్చింది. నేను తిరిగి వచ్చే వరకు నీవు ఇక్కడే ఉండు, బతికుంటే ఖచ్చితంగా మీ ఇద్దరిని కలుపుతా అంటూ వెంటనే ఆ వాసన వెంబడి వేగంగా పరుగులు తీసింది పులి. ఆ దారి అడవి నక్కలు బాగా తిరిగే చోటు. ఏ నక్క నోటికి అది దొరకలేదు కదా అని భయపడసాగింది. అంతలో దానికి దూరంగా అమ్మా అన్న అరుపు వినిపించింది. చిన్నగా దీనంగా వినపడింది. పులి అదిరిపడి అది ఏదో ఆపదలో ఉందనుకుంటా విల్లు నుంచి వెలువడిన బాణంలా మెరుపు వేగంతో అటువైపు దూసుకుని పోయింది ఈ పులి. అక్కడ ఒక పెద్ద తోడేలు ఎదుట బిక్కు బిక్కుమంటూ బెదురు చూపులతో వణికిపోతా ఉన్న దూడ కనిపించింది. ఆ తోడేలు చాలా చెడ్డది. కనపడిన జంతువునల్లా చంపి సంబరపడిపోయేది. చిన్న చిన్న జంతువులన్నీ దాని పేరు చెబితే చాలు భయంతో వణికిపోయేవి. పులి దానికోసం చాలా రోజుల నుంచి వెతుకులాడుతూ ఉంది. ఇప్పుడు కనపడింది. అంతే, పులి సంబరంగా, ఈ దెబ్బతో నా ఆకలి తీరుతుంది, అడవికి పట్టిన శని వదులుతుంది, చిన్న దూడ తల్లి వద్దకు చేరిపోతుంది కూడా అనుకుంటా ఎగిరి పంజాతో దాన్ని ఒకే ఒక్క పెరుకు పెరికింది. అంతే, ఆ దెబ్బకు ఆ తోడేలు అది ఎగిరి పడి అవతల పడింది. పులి ఇక ఆ చిన్న దూడను తీసుకొని దాని అమ్మ దగ్గరికి చేరింది. ఆవు సంతోషంగా దూడను కౌగిలించుకుంది. పులి దగ్గరికి పోయి కళ్ళనీళ్లతో, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను, నీవు కనపడకపోతే నా పిల్ల ఎప్పటికీ నా దగ్గరికి చేరేది కాదు పులి, నువ్వే నాకు దేవునివి అని చెప్పింది ఆవు. పులి చిరునవ్వుతో దూడవైపు తిరిగి, పాపా, ఇంకెప్పుడు ఇలా అడవిలోకి రాకు, అమ్మ మాట వింటా అమ్మ వెంబడే తిరుగు, సరేనా అంటూ సంతోషంగా తిరిగి అడవిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆవు దూడని తీసుకొని వాళ్ళ మందలోకి వెళ్ళిపోయి ఇంటికి చేరుకుంది. ఇదన్నమాట కథ. కథ నచ్చిందా?